ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం స్నేహితులారా, తులారాశి వారికి నా నమస్కారాలు. స్నేహితులారా, జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ నవరాత్రి చివరి రోజున మీ జీవితంలో ఒక అసాధారణమైన మరియు ఊహించని మరియు అత్యంత ముఖ్యమైన క్షణం జరగబోతుంది. ఇది మీ అదృష్టాన్ని మరింత శాశ్వతంగా మార్చగలిగే ఒక కీలకమైన సువర్ణ సమయం. ఈ నవరాత్రుల ముగింపులో అంటే చివరి రోజున సాక్షాత్తు దుర్గామాత ఒక ఊహించని అద్భుతమైన రూపంలో మీ ఇంటికి రానుంది. ఆమె ఒక వృద్ధ జీర్ణమైన లేదా బలహీనమైన వృద్ధురాలి రూపంలో సహాయం కోసం మీ తలుపు వద్ద నిలబడుతుంది. ఇది తల్లి మీపై చూపించిన అపారమైన కృపకు మరియు మీరు ఈ రోజు వరకు చేసిన గొప్ప కర్మలకు చివరి అతి కఠినమైన అగ్ని పరీక్ష కాబోతుంది. ఈ క్షణంలో మీరు ఆ వృద్ధురాలితో ఎలా ప్రవర్తిస్తారు? ఆమెకు సహాయం చేసి మీ దయను చూపిస్తారా లేదా ఆమెను చిన్న చూపు చూసి తరిమివేస్తారా అనే దానిపై మీ భవిష్యత్తు పూర్తిగా ఆధారపడి ఉంటుంది. ఈ పరీక్షల్లో మీరు విఫలమైతే తల్లి ఆగ్రహించి మీ దురదృష్టం మిమ్మల్ని ఎప్పటికీ విడిచిపెట్టదు. దాని పర్యవసనాలు చాలా భయంకరంగా, ఊహించని విధంగా జీవితాంతం వెంటాడేలా ఉంటాయి. మీరు గతంలో చేసిన మంచి పనులు, అసాధారణ భక్తికి ఇది ఒక చివరి పరీక్ష. ఈ పరీక్షను దాటితే మీ జీవితం సంపదతో, సుఖ సంతోషాలతో నిండిపోతుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉంటే మీ భవిష్యత్తుపై ఇది పెను ప్రభావాన్ని చూపుతుంది. అందుకే తులారాశి స్నేహితులారా, మీ నిజమైన స్వభావాన్ని ఈ ప్రపంచానికి చూపించే సమయం వచ్చింది. ఆ వృద్ధురాలిని నిర్లక్ష్యం చేయకుండా ఆమెకు సేవ చేసి దుర్గామాత ఆశీర్వాదాన్ని పొందండి. మీ పశ్చాత్తాపానికి, మీరు అనుభవించిన కష్టాలకు ఇది ఒక ముగింపు. ఇక నుంచి మీ జీవితం సూర్యకాంతిలా వెలిగిపోతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆ శుభఘడియలు రాబోతున్నాయి. మీ జీవితంలో శాంతి, సుఖం మరియు సమృద్ధి నెలకొనబోతున్నాయి. మీ అన్ని కోరికలు, కలలు నెరవేరడానికి దారి సుగమం కాబోతుంది. కానీ ఈ భయానికి మించి ఒక గొప్ప ఉత్సాహం ఉంటుంది. మరియు స్నేహితులారా, ఆదిశక్తి నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో కామెంట్ సెక్షన్ లో జై మాతా లక్ష్మి, జై ఆదిలక్ష్మి అని తప్పకుండా రాయండి. మరియు మా ఛానల్ ని లైక్ చేయండి. ఇలా చేయడం ద్వారా ఆదిశక్తి అమ్మవారి కృపా కటాక్షాలు మీపై ఎల్లప్పుడూ ఉంటాయి. మరియు మీ కుటుంబం మీరు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉంటారు. మరియు స్నేహితులారా, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోని మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. లేకపోతే దీనిలో పొందే అదృష్టాన్ని మీరు దూరం చేసుకుంటారు. మరియు స్నేహితులారా, ఈ భయానికి మించి ఒక గొప్ప ఉత్సాహం ఉంటుంది స్నేహితులారా. ఎందుకంటే ఈ సమయంలో ఒక శక్తివంతమైన మరియు అరుదైన గ్రహగోచారం ఏర్పడుతుంది. ఇది మీ జీవితంలో ఒక సానుకూల తుఫానును తీసుకురాబోతుంది.
ఈ తుఫాను పాత సమస్యల మూలాలను పెకిలించి వేసి మీ అదృష్టానికి అన్ని ద్వారాలను శాశ్వతంగా తెరుస్తుంది. ఈ గోచారం కారణంగా మీపై సంపద వర్షం కురుస్తుంది. మీరు ఆర్థికంగా చాలా బలపడతారు. మీ అన్ని ఆర్థిక ఇబ్బందులు పూర్తిగా పూర్తిగా తొలగిపోతాయి. మీ శత్రువులందరూ మీ ముందు తల వంచి నిలబడతారు మరియు మీ కలలన్నీ నిజం కాబోతున్నాయి. మీ ఇంట్లో ఉన్న ప్రతికూలత శాశ్వతంగా నశించిపోతుంది మరియు దేవత ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాయి. ఈ గోచారం మీ జీవితంలోని దుఃఖాలను శాశ్వతంగా అంతం చేస్తుంది. దీనివల్ల మీకు రాజులాంటి ఐశ్వర్యం లభించే అవకాశం ఉంది. స్నేహితులారా, ఈ గోచారం నవరాత్రులు ముగిసిన తరువాత దశమి రోజున ప్రారంభమవుతుంది. మీ అందరికీ నాదొక్క విన్నపం, ఈ వీడియోను లైక్ చేయండి మరియు మీ కష్టాలను తొలగించడానికి మరియు దుర్గామాత ఆశీస్సులు మీకు ఉండడానికి కామెంట్ సెక్షన్లో పూర్తి శ్రద్ధతో జై మా దుర్గామాత, జై లక్ష్మీమాత, మీ కృప చూపియండి అని తప్పకుండా రాయండి. ఇలా కామెంట్ చేసిన వారికి ఒక అద్భుతమైన ఆనందకరమైన మరియు జీవితాన్ని మార్చే సంఘటన జరుగుతుంది. మరియు స్నేహితులారా, తులారాశి మిత్రులారా, మీరు ఇప్పటి వరకు చేసిన భక్తికి మరియు మీ మంచి కర్మలకు అలాగే మీ జీవితంలోని అపారమైన దుఃఖాన్ని చూసి సాక్షాత్తు దుర్గామాత మీపై ప్రసన్నమయ్యింది. ఇప్పుడు ఆమె మిమ్మల్ని సంపద, ఐశ్వర్యం మరియు సుఖంతో నింపాలని నిర్ణయించుకున్నారు. కానీ ఈ ఆశీర్వాదం ఇచ్చే ముందు ఆమె గురించి మీ మనసులో ఎంత గౌరవం ఉంది మరియు మీ జీవితంలో మీరు ఏమి నేర్చుకున్నారో తెలుసుకోవడానికి ఆమె ఒక చివరి కీలకమైన పరీక్ష పెట్టబోతున్నారు. ఈ పరీక్ష క్షణం చాలా నాటకీయంగా ఉంటుంది మరియు దుర్గామాత ఏ గొప్ప రూపంలో లేదా దేవాలయంలో ప్రత్యక్షం కారు. ఆమె ఒక సాధారణమైన, దీనమైన మరియు సహాయం అవసరమైన రూపంలో, అనగా ఒక ముసలి రూపంలో, అలాగే అలసిపోయిన వృద్ధురాలి వేషంలో మీ తలుపు వద్ద నిలబడుతుంది. స్నేహితులారా, మీ నిజమైన పరీక్ష ఇప్పుడు మొదలవుతుంది. మీరు ఆ వృద్ధురాలిని ఆదరిస్తారా లేదా ఆమెను నిర్లక్ష్యం చేసి తరిమేస్తారా? ఆమెకు సహాయం చేయడానికి మీ మనసు లేదా మీ జేబు తలుపులను తెరుస్తారా లేదా స్వార్థంతో వ్యవహరిస్తారా? మీ గతంలో కొన్ని తప్పులైతే జరిగాయి. దీనివల్ల దుర్గామాతకి మీపై నమ్మకం ఉండడానికి ఈ పరీక్ష అవసరమని అనిపించింది. ఈ పరీక్షలో మీరు విజయం సాధిస్తే మీ విజయం ఒక నిమిషంలో బంగారుమయం అవుతుంది. దుర్గామాత మీకు శాశ్వతంగా తోడవుతుంది మరియు మీ జీవితంలో దరిద్రం, దుఃఖం నాశనమవుతాయి. కానీ మీరు పొరపాటు చేస్తే దాని పర్యవసనాలు చాలా భయంకరంగా ఉంటాయి. మీరు ఆ వృద్ధురాలి రూపంలో ఉన్న దేవతను గుర్తించలేకపోతే లేదా ఆమెను అవమానించినా లేదా నిర్లక్ష్యం చేసినా మీరు మీ జీవితంలో అతిపెద్ద అవకాశాన్ని కోల్పోతారు.
మీకు జీవితాంతం పశ్చాత్తాపడే అవకాశం కూడా లభించదు. మరి మీరు సిద్ధంగా ఉన్నారా స్నేహితులారా? మీ ఇంటికి వచ్చే ఒక వృద్ధురాలి రూపంలోని శక్తిని మీరు గుర్తించగలరా? మరియు స్నేహితులారా, మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఏ చిన్న అవకాశం వచ్చినా దానిని వదులుకోవద్దు. ఎందుకంటే మీ అదృష్టం మీ చేతుల్లోనే ఉండబోతుంది. ఈ అవకాశాన్ని చేజార్చుకోవద్దు. తులారాశి మిత్రులారా, మీకు తెలియకపోవచ్చు, కానీ మీ జీవితంలో మరో శక్తివంతమైన రహస్యం దాగి ఉంది. మీరు ఒంటరిగా లేరు. మీ చాలా దగ్గరగా మీ చుట్టూ ఒక గొప్ప దివ్య శక్తి నిరంతరం తిరుగుతూ ఉంటుంది. ఈ శక్తి మీ రక్షణ కోసం ఎక్కడో దూరంగా అయితే లేదు, అది మీ ఇంట్లోనే నివసిస్తుంది. స్నేహితులారా, అది మీ ఇంటికి రక్షణగా ఉంటూ మీపై ఎటువంటి చెడు కాలం, చెడు ప్రభావం రాకుండా చూసుకుంటున్నారు. కానీ మీరు దానిని ఇంకా గుర్తించలేకపోయారు. ఇంత గొప్ప కృప మీపై ఉన్నప్పటికీ మీరు ఇంకా ఈ దివ్య శక్తిని గుర్తించలేకపోయారు. మీరు దానికి కృతజ్ఞతలు చెప్పలేదు. దుఃఖకరమైన విషయం ఏమిటంటే ఆ శక్తి మీకు ఎప్పటికప్పుడు అనేక సంకేతాలు ఇస్తూ వస్తుంది. భవిష్యత్తులో ఏం చేయాలి, ఏ మార్గంలో వెళ్ళాలి అని. కానీ మీరు ఆ సంకేతాలను అర్థం చేసుకోవడంలో విఫలమయ్యారు. స్నేహితులారా, ఈ విషయాన్ని మీరు గమనించకపోవడం మీ అతిపెద్ద తప్పు. మరి ఈ రహస్యమైన శక్తి ఎవరు? స్నేహితులారా, మీరు మీ చుట్టూ అనుభవిస్తున్న ఆ శక్తి మరెవరో కాదు, సాక్షాత్తు శివుని యొక్క శక్తి. జ్యోతిష్య పరంగా ఈ శక్తి నాగదేవతగా మీ ఇంటికి 100 మీటర్ల పరిసరాల్లో తిరుగుతూ ఉంటుంది, లేదా మీ ఇంట్లోనే అదృశ్య రూపంలో కొలువై ఉంటుంది. మీ జీవితంలోని ప్రతి సమస్యకు పరిష్కారం ఈ శక్తి దగ్గర ఉంటుంది. మిమ్మల్ని కోటీశ్వరులుగా చేయడానికి, మీ అన్ని కోరికలు నెరవేర్చడానికి ఈ శక్తి సిద్ధంగా ఉంటుంది. కానీ దీనికోసం మీరు రెండు పనులు చేయాల్సి ఉంటుంది. ఈ శక్తిని మీరు గుర్తించాలి, దానికి కృతజ్ఞతలు చెప్పాలి, మరియు అది ఇచ్చే సంకేతాలు అర్థం చేసుకోవాలి. గుర్తుంచుకోండి స్నేహితులారా, ఈ శక్తిని నిర్లక్ష్యం చేసే తప్పు మీకు చాలా ఖరీదైనదిగా మారవచ్చు. అందుకే పొరపాటును కూడా ఈ తప్పును చేయవద్దు. మీ జీవితంలో రాబోతున్న అతిపెద్ద ప్రమాదం ఏమిటంటే తులారాశి మిత్రులారా, మీపై నాగదేవత మరియు శివుని యొక్క కృపా దృష్టి ఉంది. ఇది నిస్సందేహంగా చాలా సంతోషకరమైన విషయం. కానీ మీ ఈ సంరక్షణ శక్తి ఎప్పుడైనా మీపై కోపగించవచ్చు అనే పెద్ద ప్రమాదం మీకు తెలుసా? మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన రోజులు ఇప్పుడు మొదలవుతున్నాయి. అవి మీకు ప్రమాదకరంగా కూడా మారవచ్చు. ఈ రోజులలో మీకు తెలియకుండా మీ నుండి ఒక తీవ్రమైన భయంకరమైన తప్పు జరగవచ్చు. దానివల్ల మీపై ప్రసన్నమైన ఈ గొప్ప దివ్య శక్తి చాలా కోపంగా మరియు అసంతృప్తిగా మారుతుంది. ఇది ఆ తప్పు.
ఇది మీరు చెయ్యకూడదు స్నేహితులారా. మీలో ఒక చెడు అలవాటు లేదా వైఖరి ఉండవచ్చు. అది మీ కర్మ మరియు భక్తిపై నీళ్లు చల్లుతుంది. మీరు తెలిసి లేదా తెలియకుండా ఈ తప్పు చేస్తే ఈ దివ్య శక్తి మీకు ఆశీర్వదించడానికి బదులుగా మీ అన్ని ఆశీర్వాదాలను ఒక్క క్షణంలో దూరం చేస్తుంది, అన్నిటిని కూడా నాశనం చేస్తుంది. మీ జీవితంలో అతిపెద్ద గందరగోళం ఈ రోజుల్లో జరగవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల మీరు జీవితాంతం ఎదురు చూస్తున్న సుఖం మరియు సంపద యొక్క అవకాశం కేవలం ఒక క్షణం తప్పుతో మీ చేతి నుండి జారిపోవచ్చు. తప్పును నివారించడానికి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు చెడు అలవాటులు లేదా ఆ తప్పు దాని వల్ల మీపై దేవుని కృప మసకబారవచ్చు. వీటిని మీరు ఇప్పుడే వెంటనే గుర్తించి వాటికి దూరంగా ఉండండి. గుర్తుంచుకోండి స్నేహితులారా, ఈ చిన్నవిగా కనిపించే రెండు తప్పులు మీ జీవితంలో ఒక పెద్ద భయంకరమైన శాపంగా మారవచ్చు. ఈ భయంకరమైన పర్యవసనాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలంటే ఈ రోజు మీ ప్రతి చర్య, ఆలోచన మరియు మీలో ఉన్న కోపంపై నియంత్రణ ఉంచుకోవాలి. ఇది అయితే చాలా అవసరం. ఎందుకంటే ఇలా చేయకపోతే మీ జీవితం చాలా ఇబ్బందుల్లో, కష్టాలలో పడిపోవచ్చు. మరి స్నేహితులారా, మీలోని అగ్నిశక్తి అనగా మీకు తెలుసా, మీరు బయట నుండి ఎంత సాధారణంగా కనిపిస్తారో దానికంటే చాలా రెట్లు అసాధారణమైన వారు. ఎందుకంటే మీ శరీరంలో మరియు మనసులో ఒక అగ్ని లాంటి శక్తి దాగి ఉంది. అది మీకు కూడా పూర్తిగా తెలియదు. ఇప్పుడు ఈ శక్తి బయటకు వచ్చి తన శక్తిని చూపించబోతుంది. మీకు తెలుసా, మీకు రెండు ప్రధాన శక్తి వనరులు ఉన్నాయి. అవి మీ అమాయక స్వభావం మరియు అదృశ్య శక్తి. మీలో మొదటి శక్తి మీ అమాయకత్వం మరియు రెండవది నిస్వార్థ స్వభావం. కానీ ఈ అమాయకత్వం మీ బలహీనత కాదు, మీ అతిపెద్ద బలం. దానితో పాటు స్నేహితులారా, మీరు ఒకసారి ఏదైనా నిర్ణయించుకుంటే అది పూర్తి చేసే వరకు మీరు శాంతంగా కూర్చోరు. మీలోని ఈ పట్టుదల, ఈ సంకల్పం మిమ్మల్ని విజయ శిఖరానికి తీసుకువెళ్తుంది. చాలా గొప్పగా ఉండబోతుంది. మీరు ప్రజల నిజమైన ముఖాలను గుర్తించగలిగితే అద్భుతమైన సామర్థ్యం కలిగి ఉన్నారు. ఎవరు మిమ్మల్ని మోసం చేస్తున్నారో, ఎవరు చేయలేదో మీరు వెంటనే గుర్తించగలరు. ఒకవేళ మీరు కొంతకాలం వారిని నమ్మే తప్పు చేసి ఉండవచ్చు. అయితే ఇప్పుడైతే ఆ పొరపాటు ఎప్పటికీ చేయకండి. ఎవరైనా మీకు ఇది నీకు సాధ్యం కాదు అని సవాలు చేసినప్పుడు మీ ఆత్మవిశ్వాసం రెట్టింపవుతుంది మరియు మీరు ఆ పనిని చేసి చూపిస్తారు. మీ మాట, మీ సంకల్పమే మీ అతిపెద్ద ఆయుధంగా మారబోతున్నాయి. తులారాశి మిత్రులారా, దానితో పాటు కోపం అనే ప్రళయకారి అగ్నిపర్వతం. మీ అతిపెద్ద ప్రళయకారి శక్తి మీ కోపం. ఈ కోపం కేవలం కోపమే కాదు, అది మీలో దాగి ఉన్న ఒక అగ్నిపర్వతం లాంటిది. మీ సహనం కట్ట తెగిపోయినప్పుడు, విషయాలు మీ తల మీదకు వెళ్లడం మొదలైనప్పుడు ఈ కోపం బయటపడుతుంది మరియు ఎదుటి వ్యక్తిని వణుకు పుట్టిస్తుంది. మీ ఈ కోపం కారణంగా మీరు చాలాసార్లు మిమ్మల్ని అవమానించిన వారి నోరు మూయించారు.
ఈ శక్తి ప్రతికూలకంగా అనిపించినప్పటికీ అది మీకు చాలాసార్లు లాభదాయకంగా మారింది. మీ కోపం మిమ్మల్ని అవమానించిన వారికి మీరు ఎవరో చూపించడానికి సరిపోతుంది. దీని అర్థం స్పష్టం. ఇప్పటి వరకు మీరు మీ ఈ శక్తిని సరిగ్గా గుర్తించలేదు. కానీ ఇప్పుడు ఈ అగ్నిశక్తి మేల్కొనబోతుంది. మీరు ఇప్పటి వరకు అనుభవించిన దుఃఖాలు, మీరు పొందిన మోసాలు ప్రతీకారం తీర్చుకోవడానికి, మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు తీసుకురావడానికి మీలో సామర్థ్యం ఉంది. స్నేహితులారా, మీరు చేయవలసింది ఒకటే, మిమ్మల్ని మీరు గుర్తించడం మరియు మీలోని ఈ రెండు గొప్ప శక్తులను అంగీకరించడం మరియు వాటిని సరైన సమయంలో సరైన దిశలో ఉపయోగించడం చాలా ముఖ్యం. ఎందుకంటే మీ ఈ సామర్థ్యం ముందు ప్రపంచంలో ఏ శక్తి నిలబడలేదు. స్నేహితులారా, అదృష్టం యొక్క మూడు రహస్య సంకేతాలు ఏమిటి అంటే, తులారాశి మిత్రులారా, ఇప్పుడు మీ జీవితంలో అతిపెద్ద అద్భుతమైన మార్పు కోసం మీరు సిద్ధంగా ఉండండి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన దుఃఖం, దరిద్రం, ఆ కష్టకాలాన్ని లెక్క చెప్పవలసిన సమయం అయితే వచ్చేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే మహాశక్తి ఆశీర్వాదం ఇప్పుడు కేవలం మీపైనే కాదు, మీ మొత్తం కుటుంబంపై కురవబోతుంది. దీనివల్ల మీ జీవితంలో ఒక ముఖ్యమైన ఊహించని మార్పు రాబోతుంది. మీ దురదృష్టం ఇప్పుడు చరిత్రలో కలిసిపోతుంది. మీ చెడు కాలం పూర్తిగా ముగియబోతుంది. ఇప్పుడు మీ అదృష్టం విజృంభించబోతుంది. మీ జీవితంలో న్యాయం జరుగుతుంది. మీ ప్రతి మంచి పని సఫలం అవ్వబోతుంది మరియు మీ ప్రతి కోరిక నెరవేరబోతున్నాయి. మీ శత్రువులందరూ కూడా మీ విజయం ముందు చేతగాని వారే మీ ముందు కళ్ళ నుండి కన్నీళ్లు కారుస్తారు. ఎందుకంటే మీరు ఇప్పుడు రాజులాంటి ఐశ్వర్యం పొంది ఒక గౌరవప్రదమైన జీవితం గడపబోతున్నారు. గుర్తుంచుకోండి, ఈ సంఘటన మీ జీవితంలో మొదటిసారి జరగబోతుంది మరియు మీ అదృష్టానికి మూడు రహస్యమైన సంకేతాలైతే ఉన్నాయి. స్నేహితులారా, మీరు రాజులాంటి సుఖం, సంపదతో కూడిన జీవితం గడపాలని ధనదేవత అయిన లక్ష్మీమాత ఇప్పుడు మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఆమె రాకను ధృవీకరించడానికి మీకు త్వరలో మూడు అత్యంత రహస్యమైన మరియు పవిత్రమైన సంకేతాలైతే లభిస్తాయి. ఈ సంకేతాలు మీ అదృష్టాన్ని పూర్తిగా మార్చివేస్తాయి. అనగా మొదటి సంకేతం, మీపై నిరంతరం కృపాదృష్టి ఉంచే నాగదేవత శివుని శక్తి మీకు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా దర్శనమిస్తుంది. ఇది మీ అదృశ్య రక్షణకు ఒక సంకేతం. రెండవది, సంపద మరియు జ్ఞానానికి దూతగా భావించే గొడ్లగూబ మీకు మీ ఇంట్లో లేదా ఇంటి పరిసరాల్లో కనిపిస్తుంది. మరియు మూడవది, పిల్లి కూడా మీ తలుపు వద్ద కనిపిస్తుంది. ఈ మూడు జంతువులు ఒకేసారి లక్ష్మీమాత రాక యొక్క పవిత్ర సమాచారాన్ని మరియు మీ ఇంట్లోని ప్రతికూల శక్తుల ముగింపును తీసుకొస్తుంది. ఈ నిర్ణయాత్మక క్షణంలో ఏం చేయాలి అని ఆలోచించండి. భయపడకండి. ఈ జంతువులు అశుభం కాదు స్నేహితులారా, అవి మీకోసం అదృష్ట దూతలు. మీకు నాగదేవత కనిపించినట్లయితే దానిని గౌరవంగా అంగీకరించండి. దానికి హాని కలిగించకుండా శాంతమైన మనసుతో దాని ముందు మీ భావాలను వ్యక్తపరచండి. గొడ్లగూబ లేదా పిల్లికి కూడా ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా గౌరవంగా ఇంటి బయట దారి చూపండి. ఈ మూడు సంకేతాలు గౌరవిస్తే మీ జీవితంలో ఆనందాల యుగం ప్రారంభమవుతుంది. మీ ఆగిపోయిన పనులు వేగంగా పూర్తవుతాయి. కొత్త అవకాశాల ద్వారాలు తెరుచుకుంటాయి మరియు మీ ధన సంపదలో ఊహించని పెరుగుదల ఉంటుంది. మీ జీవితంలో అతిపెద్ద మరియు ముఖ్యమైన అధ్యాయం ఇప్పుడు ప్రారంభం కాబోతుంది. మరియు స్నేహితులారా, మీ జీవితంలో ఒక అసాధారణమైన మరియు ఉత్సాహభరితమైన అధ్యాయం ప్రారంభం కాబోతుంది. ఇప్పుడు మీకు మీపై ఉన్న దివ్య కృప మరియు మీలో దాగి ఉన్న అగ్నిశక్తి గురించి తెలిసింది. మీ జాతకంలోని సానుకూల గోచారం మరియు మీ ఇంటికి వచ్చే లక్ష్మీమాత మీకు విజయం కోసం కొత్త ద్వారాలు తెరవబోతున్నారు. గుర్తుంచుకోండి, మీ జీవితంలో అన్ని దుఃఖాలు, అడ్డంకులు ఇప్పుడు చివరి దశలో ఉన్నాయి. మీరు కేవలం వినయం, విశ్వాసం మరియు చాతుర్యం ఈ మూడు విషయాలను మీతో ఉంచుకోండి. దుర్గామాత పరీక్షల్లో ఉత్తీర్ణులై మీలోని కోపం మరియు అహంకారంపై విజయం సాధించండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంటుంది. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే మీ జీవితంలో అపూర్వమైన విజయం, సంపద మరియు ఆనందాన్ని తీసుకురాబోతుంది. కాబట్టి ఈ నవరాత్రుల చివరి రోజున దుర్గామాత ఒక వృద్ధురాలి రూపంలో మీ తలుపు తడుతుంది. ఈ సందర్భంలో మీరు చేయవలసిన ఒక చిన్న పరిహారం అయితే మీకు అంతా మంచే జరుగుతుంది. మరియు ఈ పరిహారం కేవలం ఒక సాధారణ దాన ధర్మం కాదు. ఇది మీ కర్మను శుద్ధి చేసే, మీ భక్తిని పరీక్షించే ఒక దివ్యమైన ప్రక్రియ అనుకోండి. దశమి రోజున ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి పరిశుభ్రంగా తయారవ్వండి. మీ మనసులో దుర్గామాతను, లక్ష్మీదేవిని స్మరించుకోండి. మీ ఇంటికి ఏదైనా వృద్ధ మహిళ, ఆమె వయసు సుమారు 65 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి, వస్తే ఆమె సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావించి ఆమెను గౌరవంగా పలకరించండి. ఆమెను మర్యాదపూర్వకంగా లోపలికి ఆహ్వానించండి. ఆమెను కూర్చోబెట్టి ఆమె పాదాలను స్వయంగా శుభ్రం చేసి ఆ పాదాలకు నమస్కరించండి. ఇది మీలోని అహంకారాన్ని తొలగించి దైవత్వాన్ని గౌరవించినట్లుగా అవుతుంది. ఆ తరువాత మీరు మీ ఇంట్లో ప్రేమతో తయారు చేసిన భోజనాన్ని ఆమెకు వడ్డించండి. మీ సొంత తల్లి ఆకలి దాహంగా భావించి శ్రద్ధతో చూసుకోండి. భోజనానికి ముందుగా మీరు గంగాజలం లేదా సాధారణ నీటిని ఒక గ్లాస్ లో ఇచ్చి భోజనం అయ్యాక కూడా నీళ్లు ఇవ్వండి. భోజనం పూర్తయిన తరువాత మీ శక్తిని తగినంతగా ఆమెకు కొన్ని కొత్త వస్త్రాలు, అనగా పట్టుచీర లేదా శాలువా లేదా ఏదైనా వస్త్రాలు దానం చేయండి. వస్త్రాలతో పాటు పసుపు, కుంకుమ, పూలు, పండ్లు మరియు దక్షిణతో కలిపి ఆమెకు ఇవ్వండి. దీనితో పాటు మీ ఆర్థిక పరిస్థితిని బట్టి కనీసం 100 రూపాయలు లేదా అంతకంటే ఎక్కువ దక్షిణ ఇవ్వండి. ఈ దానం చేస్తున్నప్పుడు మీ మనసులో ఎటువంటి స్వార్థం లేకుండా కేవలం దైవిక కృపను కోరుకోవాలి. ఆమె మీ ఇంటి నుండి వెళ్లిపోయేటప్పుడు ఆమెను ద్వారం వరకు సాగనంపండి. ఆ సమయంలో ఆమె పాదాలను మరోసారి తాకి ఆమె ఆశీర్వాదం తీసుకోండి. ఆమెను కళ్ళారా చూసి నమస్కరించండి, కృతజ్ఞతలు తెలియజేయండి. ఈ ప్రక్రియను పూర్తి భక్తితో, స్వచ్ఛమైన మనసుతో చేయాలి. ఈ పరిహారం చేయడం ద్వారా మీరు అమ్మవారిని ప్రసన్నం చేసుకున్నట్లవుతుంది. దీనివల్ల మీ జీవితంలోని కష్టాలు, అప్పులు, దురదృష్టాలు పూర్తిగా తొలగిపోయి ఐశ్వర్యం, సుఖం, సంపదలు కలుగుతాయి. ఈ ఒక్క రోజు చేసే ఈ పరిహారం మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చివేస్తుంది. మీ పూర్వీకుల ఆశీర్వాదం కూడా మీకు లభిస్తుంది. మరియు తులారాశి స్నేహితులారా, మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మేము మనసారా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. లేదా జై లక్ష్మీ మాత, జై దుర్గా మాత అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.